రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే. ఈయన అసలు జగన్మోహన్ రెడ్డి మోహన్ చూడను, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే ప్రసక్తే లేదు, అతనితో నాకు పనే లేదని చెప్పి పత్రికాముఖంగా ప్రకటనలు చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా అని చెప్పి అన్నారు. తీరా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి చేరతాను, నాకు రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే అభిమానం, రాజశేఖర రెడ్డి యొక్క అనుచరులు మేము, కాబట్టి సోదరి షర్మిలతో నేను కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. అలాగే వెళ్ళాడు, కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరారు. మరి ఏమైందో ఏమో కానీ సడన్గా మళ్ళీ యూటర్న్ తీసుకొని బ్యాక్ టు పెవిలియన్ అని చెప్పి మళ్ళీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అన్నాడు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, ఎందుకు వెళ్ళాడో తెలియదు, మళ్ళీ ఎందుకు వచ్చాడో తెలియదు. వెళ్ళేటప్పుడు ఉన్న ఆగ్రహం ఏంటో తెలియదు, వచ్చేటప్పుడు వచ్చేటువంటి ప్రేమ ఏంటో తెలియదు. ఎందుకంటే మరి బయటికి వెళ్ళిన తర్వాత ఏమైనా వ్యవహారాలు జరిగినాయేమో, లోపాయికారి ఒప్పందాలు ఏవో జరిగి ఉంటాయి. ఎందుకయ్యా బాబు అట్లా వెళ్తావు, కాంగ్రెస్ పార్టీలో చేరితే ఏమొస్తుంది, కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చేది లేదు, పోడలేదు, మన రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే సీటు కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదు, ఆ పార్టీలోకి పోయి సాధించేది ఏముంది అని చెప్పి వాళ్ళంతా వ్యాపార వర్గాలు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎంతో కొంత ప్రభావితం చేయగలుగుతాం కదా అని చెప్పి ఈయన ఏదో లాగుంటారు, లేకపోతే ఏమైనా తాయిలాలు ప్రకటించుంటారు. అంతరంగికంగా జరుగుతాయి కదా, ఒప్పందాలు జరుగుతాయి కదా, మాట్లాడుకోవటాలు జరుగుతాయి కదా. ఎమ్మెల్యే టికెట్ని నువ్వు త్యాగం చేసినందుకు ప్రతిఫలంగా నీకు ఇవి ఇస్తాం, నిన్ను ఇలా చూసుకుంటాం, లేకపోతే ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేస్తాం అనేటువంటి ప్యాకేజీలు ఉంటాయి కదా. అందరినీ ప్యాకేజ్ స్టార్లు అంటారు, వీళ్ళకి మించిన ప్యాకేజ్ స్టార్లు ఎవరు ఉండరు నాకు తెలిసి అయితే. లేకపోతే నిన్న మాట్లాడిన దానికి ఇవాళ మాట్లాడిన దానికి ఏమైనా సంబంధం ఉందా? ఇన్ని రోజులు ఈ కొద్ది రోజుల్లోనే ఇంత మార్పు ఎలా వస్తుంది? ఏమీ జరగకపోతే చూద్దాం ఏం జరుగుతుంది.